చీపురు పట్టి చెత్తను ఊడ్చిన మన డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంటుందని డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి అన్నారు. ఏక్ దిన్ ఏక్ గంట ఏక్ సౌత్ స్వచ్ఛ హిత సేవా కార్యక్రమంలో భాగంగా గురువారం ఉదయం దర్శి స్థానిక ప్రభుత్వ వైద్యశాల నందు దర్శి తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, టీడీపీ యువ నాయకులు డాక్టర్ కడియాల లలితా సాగర్ చీపురు పట్టి చెత్తను ఊడ్చి పరిసరాల శుభ్రతపై ప్రజల చైతన్యం కల్పించారు. ప్రజాస్వామ్య భాగస్వామ్యంతోనే పరిశుభ్రత సాధ్యమని గౌరవ ప్రధానమంత్రి వర్యులు నరేంద్ర మోడీ, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ ఈ మహోత్సవ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి వివరించారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ M Shravan Kumar, Darsi M P D O P Kalpana, municipal commissioner Y Mahesh, Darsi municipal chairman Narapasetti Pichaiah, Darsi market yard chairman Daram Nagaveni Subbarao, Darsi town party అధ్యక్షులు చిన్న, ప్రభుత్వ వైద్యశాల డాక్టర్ సిబ్బంది, స్వచ్ఛంద సేవా సంస్థలు, ప్రజలు, టీడీపీ, జనసేన, బీజేపీ ప్రజాప్రతినిధులు, మహిళలు పాల్గొన్నారు.
పని మనందరం కలిసి ముందడుగు వేస్తాము. కనుక కేవలం మున్సిపల్ సిబ్బందే కాదు, మున్సిపల్లో ఉన్న పనిచేసే వాళ్ళే కాదు, అంతా కూడా పని చేయాలి. అందరూ మతం కావాలి. పాత్రికేయులు కూడా సమాయత్తమై చేస్తున్నారు. ఏబిఎన్ ఓకే వార్తల రామస్వామి అలాగే అందరూ కూడా పనిచేస్తున్నారు. శ్రావణ్ కుమార్ గారు, తహసీల్దార్ గారు, సబ్ ఇన్స్పెక్టర్ మంత్రి గారు గారు అలాగే సిబ్బంది కూడా సమాయత్తమై ఉన్నారు. యూనివర్సిటీ వైద్యం లోకేపతి గారు, బీబీఎన్ బాలాజీ, అలాగే దయచేసి లలితా సాగర్ గారు, అలాగే దయచేసి అందరూ కూడా అందరూ డాక్టర్ డాక్టర్ ఆనంద్ గారు, వారి సిబ్బంది.
డాక్టర్ శ్రీకృష్ణ గారు అలానే నేషనల్
కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజలందరికీ అండగా ఉంటూ ప్రజలు స్వేచ్ఛగా జీవించడానికి ఎన్నో అడుగులు ముందుకేస్తుంది. అందులో భాగంగానే మన పరిసరాలు శుభ్రంగా ఉండాలి. అంటే ఈ చెత్త ఎక్కడైనా చెత్త పేరుకుపోయిన చెత్తను తొలగించడం, అట్లాగే ఎక్కడన్నా డ్రైన్స్ కానీ ఇంకెక్కడన్నా అంతా offices, schools, parks, bus stands ఇలా అన్ని ఏరియాల్లోనూ మనమందరం కలిసి ఒక గంట పార్టిసిపేట్ చేస్తే మనందరికీ శుభ్రత మీద అవగాహన పెంచిన వాళ్ళం అవుతాం ప్రజలకి, అట్లాగే రోగాల బారిన తగ్గించిన వాళ్ళం అవుతాము. మనందరం కూడా కలిసికట్టుగా మన రాష్ట్ర అభివృద్ధిని అభివృద్ధి కోసం కృషి చేయాలి. ఈ రోజు ఒక డాక్టర్ గా గవర్నమెంట్ హాస్పిటల్ శుభ్రపరిచే కార్యక్రమంలో పాలు పంచుకోవడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే దర్శి నియోజకవర్గం ప్రజలు అత్యంత ఎక్కువగా డిపెండ్ అయ్యే హాస్పిటల్ ఈ సిహెచ్సి. ఇక్కడంతా లాస్ట్ టైం నేను పోయిన పది వారం పది రోజుల క్రిందట వచ్చినప్పుడు ఇక్కడంతా ఎక్కువగా చెట్లు అంతా మొలిచి అంతా శుభ్రంగా ఉండటం అంతా చూసాము. అప్పుడే ఆ రోజు డిస్కస్ చేసుకున్నాం ఇక్కడ క్లెన్లీనెస్ ప్రోగ్రామ్ ఏర్పాటు చేసుకొని, అట్లాగే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా డాక్టర్ సూపరింటెండెంట్ గారు నా దృష్టికి తీసుకొచ్చారు. కాంపౌండ్ వాల్ కానీ, మార్చరీ రూమ్ గురించి కానీ, ఇక్కడ రోడ్ ప్రాబ్లం అని ఇవన్నీ ఇవన్నీ కూడా ఒక్కొక్కటిగా కంప్లీట్ చేసే బాధ్యత తీసుకుంటాము. మనందరం కలిసి ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టి విజయవంతం చేయాల్సిందిగా పిలుపునిస్తున్నాను.